Welcome to Surendra Mobiles. Just seal cut ఆన్లైన్లో 62,000 ఉంటుంది. నేను 43,000 ఇస్తాను, 19,000 డిస్కౌంట్. మా చిన్నాయన ఏమైనా తయారు చేస్తున్నాడు దీన్ని? ఏమైనా 13,000, 15,000, 20,000 ఏమైనా తక్కువే నీకు? మా చిన్నాయన తయారు చేయట్లే, మీ చిన్నాయన తయారు చేయట్లా. ఇది ఫైనాన్స్లో తీసుకొని లెక్క అవసరమయ్యి ఎంతో కొంత కమ్మి పోతున్నాడు. ఇది ఫైనాన్స్ పీసు, దాని వలన నీకు తక్కువ వస్తుంది అంతే. సీల్ కట్లు ఎందుకు వస్తాయి? కస్టమరు అవసరమై ఫోన్ తీసుకుంటాడు. సీల్ కట్ ఎట్ట వస్తుంది అబ్బా నీకు? సీల్ కట్ ఎందుకు వస్తుంది? సీల్ కట్ కాదు ఇది, ఎవడో ఫైనాన్స్ చేయించుకున్నాడు, ఫైనాన్స్లో తీసుకున్నాడు కాబట్టి మీకు తక్కువ ఇస్తున్నానని చెప్పండి. Seal cut, seal cut, seal cut, seal cut కాదు, ఫైనాన్స్ ఫోన్. ఇది ఫైనాన్స్లో తీసుకున్నాడు, వానికి లెక్క కావాల్సి ఉండి అవసరమయ్యి దోలెక్కువయ్యి వాడు ఫైనాన్స్ నేను కట్టుకుంటానని చెప్పి మీకు అమ్మేది. సో దీనికి లాక్ ఉండదు కాబట్టి హ్యాపీగా వాడుకుంటున్నాం. వాడు రేపు పొద్దున ఏ ఎర్రచందనం స్మగ్లింగ్లోనో గ్యాంగ్ రేపులోనో ఏడని ఇరుక్కున్నాడంటే వాడు బజాజ్ కార్డు ఎంతమందికి ఇప్పించాడు, వాడు ఎంతమందితో ఫ్రెండ్షిప్ చేశాడు, ఎంతమందితో ఇది చేశాడో అందరినీ నువ్వు పోయి బొక్కలు వేస్తారు. చూసుకోండి, మీరు కొనేటప్పుడు సీల్ కట్లు ఆలోచించి కొనండి. అదేనండి వీడియో.